Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
దేవుడు కాస్త చల్లగా చూస్తే చాలు, ఈ ఒక్క సినిమా హిట్తో టాప్ చైర్లో కూర్చుంటాడు మా అన్న అంటూ విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కింగ్డమ్ రిజల్ట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతగా ఎదురు చూస్తున్నారో ప్రీ బుకింగ్స్ ని బట్టి అర్థమవుతోంది అంటున్నారు మేకర్స్. ఇంతకీ కింగ్డమ్ దూకుడు ఎలా ఉందో let's have a look.
Kingdom నా కేజీఎఫ్ కాదు, గౌతమ్ తిన్ననూరి సిగ్నేచర్ సినిమా అని విజయ్ దేవరకొండ చెప్పినప్పట్నుంచి ఫిదా అయిపోతున్నారు ఫ్యాన్స్. ఎవరి క్రెడిట్ వాళ్ళకివ్వటంలో మా హీరో తర్వాతే ఎవరైనా సూపర్ అసలు అని తెగ ఖుషి అవుతున్నారు. పక్కా యాక్షన్ డ్రామా, అందులోనూ స్పై యాక్షన్ డ్రామా, శ్రీలంక బ్యాక్ డ్రాప్లో తెరకెక్కిన సినిమా అన్నదమ్ముల మధ్య అనుబంధం గురించి మాట్లాడుతుంది. విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే మధ్య ఉన్న కెమిస్ట్రీని ఇప్పటికే పాటల్లో చూశాం. అందుకే సినిమా మీద భారీ హైప్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లోనూ క్రేజ్ మామూలుగా లేదు. ప్రీ రిలీజ్ బుకింగ్స్లో ప్రతిక్షణం నెంబర్లు రైజ్ అవుతూనే ఉన్నాయి. ఇన్నాళ్ల కష్టానికి ఇది కదా జనాల్లో ఉన్న అభిమానం అని పొంగిపోతున్నారు విజయ్ దేవరకొండ. తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని స్క్రీన్స్, ఓవర్సీస్లో ఎన్ని ప్రదర్శనలు అంటూ తెగ సెర్చ్ చేస్తున్నారు ఆడియన్స్. నాన్ స్టాప్గా ట్రెండింగ్లో ఉంది కింగ్డమ్ హ్యాష్ ట్యాగ్. ఈ సినిమా అందరి కెరీర్లోనూ మైల్ స్టోన్ కావటం గ్యారంటీ అని అనిరుద్ చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. శ్రీకర స్టూడియో సమర్పణలో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించిన ఈ సినిమా హిట్ వైబ్స్ వేరే లెవెల్లో ఉన్నాయంటోంది ట్రేడ్ ఇండస్ట్రీ.